AI for Photographers తెలుగులో ఈ కోర్సును మనం ఎలా తీసుకోవాలి? ముందుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ Jagan Studio Academy అని టైప్ చేశామంటే మనకు అప్లికేషన్ కనబడుతుంది. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ కనబడుతుంది. మనకి ఇక్కడ మనం లాగిన్ అవ్వాలంటే వాట్సాప్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, లేదా డైరెక్ట్గా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్ వేసి లాగిన్ టైప్ చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మనం ఇక్కడ అప్లై చేసిన తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ పేజ్లోకి వెళ్తాం. అక్కడ మన పేరు ప్లస్ మన ఈమెయిల్ ఐడి అడుగుతుంది అనమాట. పేరు, ఈ ఈమెయిల్ ఐడి రెండు కూడా మనకి కోర్స్ కంప్లీషన్ అయిన తర్వాత కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది మీ మెయిల్ ఐడికి ఇక్కడ కనబడుతున్న నేమ్తో వస్తుంది అనమాట. యాప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి సెండ్ నోటిఫికేషన్ అనేసి పర్మిషన్ అడుగుతుంది. అలో కొట్టండి, ఎందుకంటే కొత్త కోర్సులు ఏమన్నా వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా మన కోర్స్ కనబడుతుంది. సో మనకి ఈ కోర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత గెట్ this course అనేది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనబడుతుంది. సో 720 రూపీస్ మనకి ఇక్కడ కనబడుతుంది. Welcome to you అనేసి ఒక కూపన్ కోడ్ అయితే మనకు కనబడుతుంది కాబట్టి కూపన్ కోడ్ మీద క్లిక్ చేసి ఆ కూపన్ కోడ్ అప్లై చేసిన తర్వాత మనకి 581 రూపీస్కి మనకి కోర్స్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ మళ్ళీ బై now అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక మెసేజ్ వస్తుంది, లేదంటే ఒక వాట్సాప్ లింక్ వస్తుంది. ఆ వాట్సాప్ మెసేజ్లో మనకి పర్చేస్ లింక్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ బై now అని కొట్టినారు అంటే మనకి పేమెంట్ గేట్వేలోకి వెళ్తాము. పేమెంట్ గేట్వేలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి పేమెంట్ ఆప్షన్స్ అనేది కనపడుతుంది. అక్కడ యూపీఐ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, వ్యాలెట్ ద్వారా కానీ, లేదంటే credit card, debit card, UPI ఈ విధంగా మనకు కనపడతాయి. నేను ఫోన్పే ద్వారా మీకు చేసి చూపిస్తాను పేమెంట్ ప్రాసెసింగ్. సో ఫోన్పే మీద క్లిక్ చేసినాను, మనకి డైరెక్ట్గా ఫోన్పే యాప్ లేకపోతాము. ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది. అమౌంట్ ఏ బ్యాంక్ నుంచి అనేసి చూసిన తర్వాత ఈ అమౌంట్ మీరు పే చేసినారంటే పే అయిపోతుంది. పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చేసి బంచ్ మైక్రో టెక్నాలజీస్ అనేసి వాళ్ళ పేరు మీద అమౌంట్ అనేది మీకు పే అయిపోతుంది. పే అయిపోయిన తర్వాత మీకు పేమెంట్ కన్ఫర్మేషన్ వస్తుంది. పేమెంట్ కన్ఫర్మేషన్ అయిన తర్వాత మీకు అక్కడే స్టార్ట్ లెర్నింగ్ now అనేసి ఒక బటన్ వస్తుంది. ఆ బటన్ మీద మనం క్లిక్ చేసినామంటే మీరు డైరెక్ట్గా కోర్సులోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే బ్యాక్ వచ్చేసి మళ్ళీ యాప్లోకి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ కోర్సులోకి రావచ్చు. ఈ విధంగా మనకి కోర్సు మీకు ఈ విధంగా ఓవర్ వ్యూ, కంటెంట్ అనేసి రెండు ఫోల్డర్లు కనపడతాయి. ఈ కంటెంట్ ఫోల్డర్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఒక ఫోల్డర్ అనేది ఉంటుంది. అందులో ఒక వీడియో, ఒక పీపీటీ ఉంటుంది. ఈ వీడియో 1 గంట 30 నిమిషాలు డ్యూరేషన్ ఉంటుంది. కింద మనకి prompts for references plus free materials అని ఉంటుంది. ప్రాంప్ట్స్ ఫర్ రెఫరెన్సెస్ అంటే ఈ మనం కోర్సులో యూజ్ చేసిన కొన్ని ప్రాంప్ట్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు కోర్స్ ముందు చెప్పినట్లు 1000+ లైట్ రూమ్ ప్రిసెట్స్ ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ విధంగా మనం కోర్స్ని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. So enjoy the course and keep learning.